ఫిబ్రవరి పదవ తేదీన జరగబోవు నులి పురుగుల నివారణా దినోత్సవం గురించి ప్రొద్దుటూరు పురపాలక సంఘం కార్యాలయంలో కమిషనర్ మల్లికార్జున అధ్యక్షతన ఆరోగ్య శాఖ అధికారులు, మెప్మా సిబ్బందితో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మల్లికార్జున మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలలో పిల్లలు అందరికీ అల్ బెండాజోల్ మాత్రలు తప్పనిసరిగా మింగించాలని సూచించారు. ఈ నులి పురుగులు వల్ల పిల్లలకు ఇబ్బంది ఉంటుందని తెలిపారు. పుట్టిన బిడ్డ నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వారందరికీ ఈ మాత్రలు వేయాలని కోరారు. ప్రతి పాఠశాల యందు జరిగే కార్యక్రమంలో వేయించాలని ఆదేశించారు. కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో medical officer Venkateswarlu, community health officer Salomi తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ నెల పదవ తేదీన జాతీయ నులి పురుగుల నిర్మూలన కార్యక్రమం కింద ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ ఈ నులి పురుగుల నిర్మూలన కోసం ట్యాబ్లెట్ ఇవ్వడానికి వాళ్ళు చదువుకుంటున్న స్కూల్స్, అంగన్వాడీసు, కాలేజెస్లోనే ప్రోగ్రాం ప్లాన్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరూ తల్లిదండ్రులకి, ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ తెలియజేయడం ఏమనగా, ఆ రోజు ఖచ్చితంగా మీ పిల్లవాళ్ళకి ఈ ట్యాబ్లెట్ తీసుకునేలాగా మీరు పిల్లలకి అవేర్నెస్ ఇవ్వండి. అలాగే ఆ ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా జరగడం కోసం మేము, అలాగే medical and health department, anganwadi department, మా MEPMA staff and other school management తరఫున ఎంఈఓ గారు, వీళ్ళందరితో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ మేము కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఇక్కడ రేపు పదో తేదీన జరిగే కార్యక్రమంలో కనీసం నలభై ఆరు వేల రెండు వందల వరకు టార్గెట్ ఉంటుందని మేము అనుకోవడం జరిగింది. అంటే మాకున్న రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ సెంటర్సు, నూట ఏడు స్కూల్సు, అలాగే పదిహేను కాలేజెస్, వీటన్నిటి కలిపి నలభై ఆరు వేల రెండు వందల మందికి ఈ నులిపురుగుల ట్యాబ్లెట్స్ ఇవ్వాలనేది నిర్ణయించడం జరిగింది. దానికి కావాల్సిన స్టాక్ అంతా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. అది ఆ కన్సర్న్ స్కూలు, అంగన్వాడీ సెంటర్స్కి డిస్బర్స్మెంట్ అనేది స్టార్ట్ అయింది, అక్కడికి పంపిస్తాము. సో ఇవి పిల్ల పిల్లల తల్లిదండ్రులు కూడా ఎటువంటి అపోహ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇవి తీసుకోకపోతే ఈ నులి పురుగులు అనేవి పరాన్న జీవులుగా ఆ పిల్లల శరీరంలో ఉండి వాళ్ళ యొక్క శారీరక మానసిక ఎదుగుదలని అడ్డుకుంటాయి. దానివల్ల శారీరక ఎదుగుదల అనేది రాదు. అందుకు ఆరోగ్యవంతమైన పిల్లల కోసం ఈ నులి పురుగులను నులిపేద్దాం అన్న స్లోగన్తో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. కాబట్టి మీరు తల్లిదండ్రులుగా మీరందరూ కూడా దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని మీ పిల్లలకి ఈ ట్యాబ్లెట్ తీసుకునేటట్టుగా మోటివేట్ చేయండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, వందకు వంద శాతం. ఎవరికైనా నులి పురుగులు ఎక్కువగా ఉండి ఉంటే ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు వాటితో ఆ పోరాడేటప్పుడు ఆ ట్యాబ్లెట్ ఆ చనిపోయే క్రమంలో వాళ్ళకి మగతలాగా, అంటే కొంచెం నిద్రలాగా ఏమైనా వస్తుంది తప్ప అంతకు మించి ఏమి రావు. ఏవైనా వచ్చినా అవన్నీ టేక్ కేర్ చేయడానికి మెడికల్ అండ్ డిపార్ట్మెంటు మేము కూడా దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లల పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ప్రత్యేకంగా చెప్పడం ఏమంటే, ఇవి తీసుకుంటే ఏదో మా పిల్లలకు అవుతుంది అని చెప్పి ఎక్కువ మంది ముందుకు రావడం లేదని తెలుస్తుంది. సో అట్లా లేకుండా ఈసారి అందరూ కూడా పిల్లలందరూ కూడా ఈ టాబ్లెట్స్ తీసుకునేటట్టుగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు, వాళ్ళ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి మీ పిల్లలందరికీ కూడా ఈ టాబ్లెట్ తీసుకునేటట్టు మీరు కూడా ముందుకు రావాలని తెలియజేస్తున్నాను. Thank you.